అందరికీ నమస్తే అండి. ఇది సోషల్ మీడియా కాలం. క్షణాల వ్యవధిలో ఏ సమాచారం అయినా సరే మనకు తెలిసిపోవాలి. షార్ట్స్, రీల్స్, షార్ట్ న్యూస్లు విపరీతంగా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు. ట్విట్టర్లో వచ్చిన న్యూస్, షార్ట్ న్యూస్, లేదా అప్పటికప్పుడు వచ్చిన breaking news, short news. News paper చదవడం మానేశారు, మ్యాగజైన్స్ చదవడం మానేశారు. సో ఇటువంటి టైంలో ఒక మంత్లీ మ్యాగజైన్ లాంచ్ చేయడం రిస్క్, నిజంగా రిస్క్. చదవరు, ఎందుకంటే చదివే అలవాటు జనాలకు పోయింది. కానీ నా నమ్మకం ఏంటంటే 30 రోజుల్లో 30 పేజీలు చదవలేరా? ఆఫీస్లో లేదా ఇంట్లో ఆ టేబుల్ మీద పెట్టుకొని ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కొక్క పేజీ, 2 పేజీలో, 3 పేజీలో తిరగేయలేరా అనే నమ్మకంతో, కంటెంట్ బాగుంటే, క్వాలిటీ బాగుంటే చదువుతారు అనే నమ్మకం, ఆ నమ్మకంతోనే దించా. నాకు 2 ఛానల్స్ మీద కలిపి దాదాపుగా 7 లక్షల మంది సబ్స్క్రైబర్స్, 3 ఛానళ్ళు కలిపి 7,75,000 మంది సబ్స్క్రైబర్స్. సరే, అందులో కామన్గా ఒక 1.5 లక్షల మంది కామన్ అనుకున్న ఒక అరౌండ్ ఒక 6 లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. వీళ్ళల్లో 1% చదివిన సక్సెస్ అయినట్టే అని నేను భావించాను. కానీ ఊహించిన దానికంటే మంచి రెస్పాన్స్ వస్తుందన్నమాట. సో మనకి సంక్రాంతి సందర్భంగా చాలామందికి మనం పంపించాం. మనకి చాలామంది బుక్ చేసుకున్నారు, 8,000 మందికి పైగా బుక్ చేసుకున్నారు. వాళ్ళందరికీ మనం పోస్టల్లో పంపించాము. ఇదిగోండి, చాలామంది అంటే ఈ సంక్రాంతి సందర్భంగా ఇది చూసిన వాళ్ళు ఒకరినొకరు ఒకరినొకరు దీన్ని చూసి అరే క్వాలిటీ చాలా బాగుంది, చాలా ప్రొఫెషనల్గా ఉంది, డిజైన్ బాగుంది, పేపర్ బాగుంది, అంటే టెంప్టింగ్గా ఉంది, చూసిన వెంటనే చదవాలనిపించేలా ఉంది మ్యాగజైన్ అని నాకు చాలామంది చెప్పారండి ఫీడ్బ్యాక్. నేను మొన్న ఫీడ్బ్యాక్ వీడియో కూడా చేశాను, చూసే ఉంటారు. చాలామంది నాకు ఫీడ్బ్యాక్ పంపించారు. సో ఇదిగోండి, మనం ఎక్కడా కూడా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వాల. పేపర్ క్వాలిటీ విషయంలో, థిక్నెస్ విషయంలో, డిజైన్ విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదన్నమాట. సో అందుకే ఇది ఎడిషన్ ఇంత బాగా వచ్చింది. ఇంకా దీనిలో వచ్చిన కంటెంట్ కూడా కొంత రెస్పాండ్ అవుతున్నారు. మనం పార్టీలకు సంబంధం లేదు, నేను ప్రొఫెషనల్, నేను నేరుగా కొంతమంది నాయకుల్ని, టీడీపీ వాళ్ళని, జనసేన వాళ్ళని అండ్ వైసీపీ వాళ్ళని కూడా నేను నేరుగా కలిసి నేను ఇచ్చాను, నేనే అందించాను పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని. సార్ ఇట్లా మ్యాగజైన్ లాంచ్ చేస్తున్నాము, పొలిటికల్ మ్యాగజైన్ అంటే పొలిటికల్ మ్యాగజైన్ అన్నాక పాలిటిక్స్లో వాళ్ళే కదా చదివేది, పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కదా, ప్లస్ సామాన్యులు కూడా చదవాలి, రాజకీయాల్లో జవాబుదారీతనం, పాలనలో పారదర్శకత, ఈ రెండు చూపించాలి. సో దీనికి కడిగి పారేయాలి అవసరమైతే. విమర్శిస్తాం, సున్నితంగా విమర్శిస్తాం, సో ఖచ్చితంగా విమర్శిస్తాం. అభివృద్ధి, అవినీతి అన్నీ కూడా చెప్తాం అనమాట, అనలైజ్ చేస్తాం. సో గ్రౌండ్ రిపోర్ట్లు ఉంటాయి, సర్వేలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో నేను నేరుగా కొంతమందికి అందించినప్పుడు చాలామంది నాకు మళ్ళీ ఫోన్లు చేసి చెప్పారు, చదివిన తర్వాత ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మీరు ఒకసారి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మన మ్యాగజైన్ చదివిన తర్వాత ఆయన రెస్పాన్స్ వీడియో చూడొచ్చు మీరు. TDP senior MLA Gorantla Buchaiah Chowdary గారు.
Okay sir, thank you.
అందరికీ నమస్కారం. మానవ శ్రీనివాస్ గారి నాయకత్వంలో గుండుసూది మాసపత్రిక అనేక విశ్లేషణలతో రాష్ట్ర ప్రగతికి సంబంధించి, రాష్ట్ర సమస్యల గురించి, నాయకత్వాలు, నాయకత్వ లోటుపాట్ల గురించి హెచ్చరిస్తూ చేసిన సూచనలు చదవడం జరిగింది. ఈ రోజున పూర్తిగా అనేక అంశాల మీద ఏకీభవించడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క నాయకత్వంలో ఏ విధంగా లోటుపాట్లు ఉన్నాయో, ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందనే ఆలోచన, అది ఒక పార్టీకో ఒక నాయకుడికో అంకితం కాకుండా నిర్భీతిగా నిర్భయంగా కార్యక్రమాలను చెప్పడం మనం చూసాం. వాళ్ళ సినిమా టికెట్ల విషయం చూసాం. నేను మొదటి నుంచి ఆర్గ్యూ చేస్తూనే ఉన్నాను. ఎవరు మొదటి రోజు మొదటి టికెట్ చూసే వాళ్ళంతా కూడా అభిమానులు. ఆ అభిమానులు దోపిడీ చేసుకోవడం సరైనది కాదు. ఆ మధ్య నేను పవన్ కళ్యాణ్ గారికి, నాయకులు కూడా చెప్పాను, మనం దీనివల్ల నష్టపోయేది అభిమానులు, వీరాభిమానులు. వాళ్ళే అర్ధరాత్రి అపరాత్రి అనుకోండి సినిమా చూసేవాళ్ళు, వాళ్ళు దోపిడీకి గురవడం సరైనది కాదనే అభిప్రాయం. అలాగే నాయకులు వివిధ జిల్లాల్లో నాయకుల యొక్క పనితీరు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద ఎలా ఉందనే దాని మీద కూడా చూసాం. ఎమ్మెల్యేల పనితీరు, ఆ జిల్లాలో స్వరూపం మీద, అలాగే ఎంఎన్ఆర్జీఎస్ మీద స్పష్టమైన విశ్లేషణ, ఏవైతే కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల ఏ విధంగా రాష్ట్రం నష్టపోతుందో, ఇబ్బందులు ఉన్నాయో కూడా చెప్పడం జరుగుతుంది. అనేక సంక్లిష్టమైన విధానాల మీద గుండెసూది సరైన కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, నిర్మాణాత్మక విమర్శలతోటి దాన్ని ఎలా చేస్తే బాగుంటుందన్న సూచనలతోటి సహా చెప్పడం చాలా ఆనందదాయకం. ఇవాళ దాన్ని మనం అందరం కూడా ఆశీర్వదించి ప్రోత్సహిద్దామని సవినయంగా మనం చేస్తూ ఉన్నాం.
అలాగే ఈ మ్యాగజైన్లో ఒక స్పెషల్ ఆర్టికల్ మనం వేసాం, అవమానం చెక్కిన శిల్పం. ఇది ఎవరి గురించి అనేది పేరు ఎక్కడా ప్రస్తావించలే, ఏ నాయకుడి గురించి అనేది పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. దీనికి ముగింపు ఏమిచ్చానంటే, నేనే రాశాను ఇది. ముగింపు ఏమిచ్చానంటే, మనిషిగా పాఠాలు నేర్చుకొని నాయకుడిగా తనను తాను మార్చుకొని ఒదిగి ఎదిగి గెలిచి నిలిచి నిలబెట్టిన ఈ కుర్రాడి వృత్తాంతం యువతకు అద్భుతమైన యువజన దినోత్సవ శుభాకాంక్షల పాఠమే కదా. అంటే మొన్న జనవరి 12వ తేదీ జాతీయ యువజన దినోత్సవం. సో ఆ సందర్భంగా యూత్కి ఇన్స్పిరేషన్గా ఒక పొలిటికల్ స్టోరీ ఇవ్వాలని ఇది ఇచ్చాం. ఆ కుర్రాడు ఎవరో తెలుసు కదా, కథ బాగుంటే పేరు అక్కర్లేదు, పాఠం బాగుంటే పేరుతో పని లేదు, సారాంశం గ్రహిస్తే ప్రతి ఒక్కరూ స్వీయ శిల్పులే, అవమానాలు అనుభవాలు జీవిత పాఠాలే గెలుపునకు అవకాశాలే అని ముగింపించాను. అంటే పేరు రాయకుండా, అంటే మనకి అతిశయోక్తులు అవసరం లేదు, భజన అవసరం లేదు, ఏమి జరిగింది ఆ కుర్రాడి జీవితంలో ఏం జరిగిందో అదే రాశానన్నమాట. ఇది బాగా వైరల్ అవుతుంది ప్రస్తుతం. అలాగే పొలిటికల్ బాండింగ్ ఎమ్మెల్యేల రహస్యం అని మనం సెంటర్ స్ప్రెడ్ ఆర్టికల్, ఇది 4 పేజీల ఆర్టికల్. దీనిలో పరిష్కారాలు కూడా ఇచ్చాం మనం, ప్రతి దానిలో కూడా పరిష్కారాలు, సొల్యూషన్స్ కూడా ఇచ్చాం మనం రాసిన ప్రతి ఆర్టికల్కి కూడా. సో మ్యాగజైన్ సక్సెస్ అయింది. దాదాపుగా 25,000కు పైగా కాపీలు ఫస్ట్ మంతే వెళ్ళాయన్నమాట బయటికి. ఇది ఖచ్చితంగా రికార్డే. ఒక మ్యాగజైన్ లాంచ్ చేసిన ఫస్ట్ మంత్ ఇన్ని కాపీలు వెళ్ళడం మామూలు విషయం కాదు. సో ఇక్కడ నాకు మరో సర్ప్రైజ్ కూడా ఉంది, మీకు చూపిస్తాను.
అండ్ మీకు కూడా మ్యాగజైన్ కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, 7207071231 ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. లేదా ఆ నెంబర్కి 150 రూపీస్ ఫోన్పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ ఆ నెంబర్కి వాట్సాప్లో పెట్టి మీ అడ్రస్ పెట్టండి. ఒకవేళ ఆ నెంబర్కి అవ్వకపోతే, ఫోన్పే అవ్వకపోతే 8333893393 ఆ నెంబర్కి ఫోన్పే 150 రూపాయలు చేసేసి 720 నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. పెడితే మీకు మీ అడ్రస్కి డెలివరీ చేస్తామన్నమాట. అలాగే మీకు ఒక సర్ప్రైజ్ అన్నాను కదా, ఇది కూడా చూపిస్తాను. సో ఇది మళ్ళీ చెప్తున్నా, పార్టీలకు సంబంధం లేదు, అన్ని పార్టీల నాయకులకు కూడా ఇది మనం అందించాము. నేనే నేరుగా ఒక 20 మందిని కలిసి నేను ఇచ్చాను. అండ్ మా టీం మెంబర్స్ కూడా చాలామందిని కలిసి ఇచ్చారు. వైసీపీ వాళ్ళకు కూడా చాలామందికి వెళ్ళాయి, వైసీపీ ఎమ్మెల్యేలకు కూడా వెళ్ళాయి. సో అందులో అలాగే మనం కమర్షియల్స్ అడ్వర్టైజ్మెంట్లు కూడా వేస్తున్నాము. సో ఫస్ట్ మంత్లో మనకి యాడ్ ఇచ్చి మనల్ని ఎంకరేజ్ చేశారు. కుబేరా ఎలైట్ అని విజయవాడ పక్కన అమరావతి ఓఆర్ఆర్ను ఆనుకొని పెనమలూరు, వణుకూరు, గోశాల, కంకిపాడు ఆ ప్రాంతంలో కొత్త లేఅవుట్ వేస్తున్నారంట ఇది. So Kubera elite gated community అనమాట. సో ఇది కావాల్సిన వాళ్ళు ఓఆర్ఆర్ దగ్గర ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలి అనుకుంటున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి. 9391256789 ఆ నెంబరు, లేదా 9617181899 ఆ నెంబర్కైనా మీరు కాల్ చేయొచ్చు. అంటే ఫస్ట్ ఎడిషన్కి అడ్వర్టైజ్మెంట్లు నేను ఓపెన్గా తీసుకోలేదు, కానీ మన మీద నమ్మకంతో ఇచ్చారు. అలాగే విజయవాడ అండ్ మచిలీపట్నంలో స్కిన్ క్లినిక్ డాక్టర్ ఉష్మా కంటమనేని గారు చాలా ఫేమస్. ఆమె దగ్గరకు కూడా అంటే మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. విజయవాడ అండ్ మచిలీపట్నంలో ఆమె క్లినిక్స్ ఉన్నాయి. సో ఎవరైనా చర్మ అండ్ హెయిర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఆ క్లినిక్స్ విజిట్ చేయండి. మన మ్యాగజైన్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారనమాట. అలాగే మరో ఇంపార్టెంట్ యాడ్ కూడా నేను ప్రస్తావించాలండి. ఐజీఐ సోలార్ అని చాలామంది ఇప్పుడు సోలారు ఇన్స్టాల్ చేసుకోవాలి ఎలా ఎలా అని అడుగుతారు కదా, ఇదిగోండి ఐజీఐ సోలార్ మీ ఇంటికి పెట్టించుకోవాలి అనుకుంటే వీళ్ళు మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే క్వాలిటీ మంచి పలకలు సోలార్ ప్యానల్స్ వేస్తున్నారు. అండ్ రేటు కూడా తక్కువే ఉంటుంది. 9553436293 ఆ నెంబర్కి మీరు కాల్ చేసి సోలార్ కావాలంటే సంప్రదించవచ్చు. ఇట్లా మ్యాగజైన్. సో ఇప్పుడు సర్ప్రైజ్ ఏమిటంటే యాక్చువల్లీ ఈ మ్యాగజైను నారా లోకేష్ గారికి అండ్ పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళింది. పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఫీడ్బ్యాక్ ఇచ్చారు, బాగుందని చెప్పారనేది నాకు వచ్చిన సమాచారం. అలాగే నారా లోకేష్ గారు మెసేజ్ పెట్టారు, ఒక సందేశం రిలీజ్ చేశారు, అది కూడా రివీల్ చేస్తున్నాను. గుండు సూది పదునైన సూది, అవమానం చెక్కిన శిల్పం పేరుతో మీరు ప్రచురించిన కథ నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. కష్టానికి షార్ట్ కట్స్ ఉండవు అని బలంగా నమ్మే వ్యక్తిని నేను. చేసే పనిలో స్వచ్ఛమైన ఆలోచన ఉంటే ప్రకృతి అన్ని విధాలా సహకరిస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా నమ్ముకున్న సిద్ధాంతం కోసం తల వంచిన నైజంతో పనిచేస్తే విజయం తథ్యం. నా జీవితంలో ఎన్నో అవమానాలు, మరెన్నో విజయాలు అన్నీ చూశాను. విజయం సాధించినప్పుడు గర్వం రాలేదు, ఓటమి పాలైనప్పుడు అధైర్యపడలేదు. నా జీవితంలో ఎదురైన అన్ని ఎత్తుపల్లాలను అందమైన కథ రూపంలో తీసుకొచ్చిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. గుండుసూది పేరుతో మీరు యూట్యూబ్ ఛానల్లో ప్రజల పక్షాన నిలుస్తూ చేసిన పోరాటం నేను అనేక సందర్భాల్లో చూశాను. ఇప్పుడు గుండుసూది పేరుతో తీసుకొస్తున్న మ్యాగజైన్ ప్రజల ఆకాంక్షలను అద్దం పట్టాలని కోరుకుంటున్నాను. ఆల్ the best Srinivas గారు అని నారా లోకేష్ గారు ఒక సందేశం కూడా పంపించారు. సో అలాగే మా కొంతమంది పెద్దలు, ఇతర పార్టీల పెద్దల నుంచి కూడా అప్రిషియేషన్స్ అయితే వచ్చాయి. యాక్చువల్ నా టార్గెట్ అయితే ఒకటేనండి, చదివించాలి. రాజకీయంగా ప్రజలు ఎంత చైతన్యంగా ఉంటే రాష్ట్రంలో పరిపాలన అంత బాగుంటుంది, రాజకీయాలు అంత బాగుంటాయి. అలా ప్రజలను చైతన్యవంతులను చేయడానికి పర్టికులర్గా పాలిటిక్స్ అండ్ అడ్మినిస్ట్రేషన్, పరిపాలన, రాజకీయం ఈ రంగాల మీద విశ్లేషణ కోసం, అలాగే సినిమాలకు సంబంధించి కూడా, మరీ రాజకీయాలు అంటే బోర్ కొడుతుంది కదా, సో సినిమాల మీద కూడా ఒక ఆర్టికల్ పేల్చాం ఈ నెల. అసలు ఇది హీరో గారి జేబు దోపిడీ పేల్చాం, తెలుగు సినీ రంగంలో సంచలన ఆర్టికల్, అసలు ఎందుకు టికెట్ రేట్లు పెంచుతున్నారు అనేది. అలాగే మరో స్టోరీ కూడా ఉంది సినిమాల విషయంలోనే, మరో ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా రాశాం మనం. అలాగే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి పల్లె పావనం ప్రగతి పవనం అని ఒక స్టోరీ ఇచ్చాం. అంటే పవన్ కళ్యాణ్ గారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ విధంగా వచ్చాయి, ఇదిగోండి పల్లె పావనం ప్రగతి పవనం అని ఒక ఆర్టికల్ ఉంది, చూడొచ్చు. డిజైన్ చూసారా, డిజైన్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదన్నమాట. అలాగే మీకు సినిమాలకు సంబంధించి ఇంకొక ఆర్టికల్ అన్నాను కదా, ఇదిగోండి వాట్ల కోసం బ్రెయిన్ వాష్ సినిమాలు అని. అసలు 1954 నుంచి జవహర్లాల్ నెహ్రూ హయాంలో వచ్చిన జాగృతి సినిమా అది మొదలు రీసెంట్గా వచ్చిన ఈ బీజేపీ ఆధ్వర్యంలో హయాంలో వస్తున్న ఈ సినిమాల వరకు ఓవరాల్గా బ్రెయిన్ వాష్ ఏ విధంగా చేస్తున్నారు సినిమాలు యూజ్ చేసుకొని, సో దీనికి అంతిమ అభిప్రాయం ఏంటి, గుండుసూది పరిష్కారం ఏంటి అనేది కూడా చెప్పామన్నమాట. ఇట్లా మన మ్యాగజైన్లో ప్రొఫెషనల్ కంటెంట్ ఉంటుంది, professional design, professional paper quality అన్నీ కూడా. సో మీకు కావాలంటే బుక్ చేసుకోండి. 7207071231, 150 రూపాయలు. అంత రేటు ఎందుకంటే పోస్టల్లో పంపించడానికి 85 రూపాయలు అవుతుంది, పోస్టల్లో పంపించడానికి 85. మీరు అనుకోవచ్చు సబ్సిడీలు వస్తాయి లేదా తక్కువ రేటు, కానీ పోస్టల్ డిపార్ట్మెంట్లో సబ్సిడీ ఇస్తారు ఆర్ఎన్ఏ వచ్చాక, కానీ అది ఎప్పుడు డెలివరీ అవుద్దో తెలియదు. ఇలా డెలివరీ ఫెయిల్యూర్ జరిగి చాలా మ్యాగజైన్స్ ఆగిపోయినాయి, డెలివరీస్ ఇన్ టైం అవ్వనమాట. కానీ నేను స్పీడ్ పోస్ట్లోనే పంపిస్తున్నా అందరికీ కూడా, రేటు ఎక్కువైనా పర్లా, కానీ స్పీడ్ పోస్ట్లో వెళ్ళాలి, ఇన్ టైంలో వెళ్ళాలని నేను మ్యాక్సిమం 90% డెలివరీస్ అయిపోయాయి, అందుకే 150 రూపాయలు పెట్టామన్నమాట. అలాగే త్వరలో ఆఫ్లైన్లో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా మన మ్యాగజైన్స్ వెళ్తాయి, పెడతాం త్వరలో నెక్స్ట్ మంత్ నుంచి. Thank you.